నమస్తే, V9 News కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఇదే సోలమన్ ని మొన్న మూడు నాలుగు రోజుల క్రితం మర్డర్ చేశారన్నా.
అదే వింటూ వింటున్నా.
అదే అన్నా, చాలా దారుణం. ఇప్పుడు రెండు వందల కుటుంబాలు ఊరు బయట ఉంటున్నాయన్నా. అసలు అమాయకుడన్నా చనిపోయినోడికి అసలు గొడవలకి ఫ్రాక్షన్ కి ఏ రోజు పోడు పాపం. అందరు స్వచ్ఛందంగా వస్తే పోలీసులేమో ఎవరు నెల చేయం ఐదు కార్లు అంట. వాళ్ళు చెప్పింది అంతా విన్నామన్నా. వాళ్ళు ఈ రూట్ కాదు ఆ రూట్ అంటే అది ఒప్పుకున్నాం, మనకే దానం కావాలి పాపం అతను మళ్ళీ ఫ్యామిలీ ఫీల్ అవుతారు కదన్నా సెంటిమెంటల్లీ, అన్నీ ఒప్పుకున్నాం. తీరా ఊరు దగ్గరికి వస్తే ఇప్పుడు ఊర్లోకి అలో చేయరంట, ఓన్లీ ఐదుగురు నాయకులు పంపిస్తారంటే రోడ్డు మీద కూర్చున్నామన్నా. ఇప్పుడు అనుజ్రావు అని వాళ్ళ బ్రదర్ అన్నా,
ఉమ్, ఉమ్.
అనుజ్రావు
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే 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 అని వింటున్నా. ఇప్పుడు జ- జరిగిందంటే మహేష్ చెప్తా అంటే వింటే.
సార్ మామూలుగా కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన కాడ నుంచి అందరం కూడా బయటే ఉంటున్నారు సార్. మేమందరం కూడా మూడు వందల నుంచి నాలుగు వందల కుటుంబాలు అందరూ కూడా బయటే ఉంటున్నాం సార్.
అవునవును, అది కూడా ఉమ్.
ఇప్పుడిప్పుడే కొద్దిగా కొంత కొంతమంది కొంతమంది ఈ ఇల్లు పొలాలు చేసుకోవటానికి అని చెప్పేసి వస్తుంటున్నారు సార్.
అదే మన కోర్టు ఆర్డర్ కూడా మనకు అనుకూలంగానే ఉంది కదా. ఊళ్ళో ఊళ్ళో
అవును అవును సార్, దాన్ని దాన్ని చూసుకొని మనం కొంతమంది అప్పుడప్పుడు కొంతమంది కొంతమంది వచ్చేస్తారు సార్.
ఉమ్,
అయితే బ్రదర్ కూడా ప్రస్తుతానికి గ్రామం పక్కన బ్రాహ్మణపల్లిలో నివాసం ఉంటున్నాడు సార్. వదినమ్మ గారికి బాగాలేకపోతే బాగాలేకపోతే చూడటానికని వచ్చాడు సార్. మోటమరి పేతురు కాంతారావు అనే వ్యక్తులు రాడుతో దారుణంగా తల మీద కొట్టాడు సార్.
ఉమ్.
దీని మీద మేము హాస్పిటల్కి వెళ్ళేసి మామూలుగా ట్రీట్మెంట్ చేసేసుకుంటే సీరియస్గా ఉందని చెప్పేస్తారని నిన్న చనిపోయాడు సార్ పదిహేను తారీఖు ఉదయం. మా మీద కూడా చనిపోయిన మన్నాయి మీద నా మీద అక్రమ కేసులు పెట్టారు sir. Three three twenty four కట్టారు సార్. వాళ్ళు వాళ్ళు కూడా కొట్టారు. ఈ విధంగా దారుణంగా హత్యాప్రయత్నం చేశారు సార్. మేము అడిగితే మీరే కొట్టారంట అని చెప్పేసానండి. ఊళ్ళో మాత్రం మూడు వందల నుంచి నాలుగు వందల కుటుంబాలు ఇప్పటికీ బానిస బతుకులు బతకలాల్సి వస్తుంది సార్. ఆ ఊళ్ళో కూడా నియంత్రితంగా ఉంది వ్యవహారం అంతా. ఈ పరిస్థితి అయితే మారాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం సార్.
దేవుడు ఉన్నాడు, మంచి జరుగుతుంది.
ఇదండి.
దాచేపల్లి సిఐ ఎస్ఐ అన్న ఈ కేసులు కట్టింది వీళ్ళు. వీళ్ళు కోమాలో ఉంటే వీళ్ళ మీద త్రీ ట్వంటీ ఫోర్ కట్టారన్న, అవతల వాళ్ళ మీద కట్టాల్సింది.
డిజిటల్ డైరీలోకి ఎక్కించి జరిగిన ఇన్సిడెంట్
చేస్తానన్నా, తప్పకుండా చేస్తానన్నా. మీ దగ్గరికి కూడా తీసుకొస్తానన్నా వచ్చే వారం వాళ్ళని
సరే, మన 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 ప్రభుత్వం వచ్చి నాకు ఎంక్వైరీ చేసి
తప్పకుండా అన్నా. మాకేం లేదన్నా, రేపు వీళ్ళందరి మీద ఒక సిబిసిఐడి ఎంక్వైరీ అన్నా పడాలన్నా.
ఒక్కొక్కరిని జైలు పంపించే కార్యక్రమం.